దొంగిలించిన ప్రాణం. శివపురం అనే చిన్న గ్రామంలో ఓ పాత, శిథిలమైన మేడ ఉన్నది. ఆ మేడ గురించి గ్రామస్తులు చెప్పుకునే ఒక భయంకరమైన కథ ఉంది. రాత్రి సమయంలో అక్కడ ఎవరైనా వెళితే తిరిగి రావడం చాలా కష్టం అని అందరూ నమ్మేవారు. రాము అనే యువకుడు ఈ కథల్ని నమ్మేవాడు కాదు. దెయ్యాలన్నీ మిథ్య, భయపడే వాళ్లకు మాత్రమే అవి కనిపిస్తాయి అని అన్నాడు. ఆ విషయానికి నిర్ధారించుకోవడానికి రాత్రి పన్నెండు గంటలకు ఆ మేడలోకి వెళ్లాలనుకున్నాడు. తన స్నేహితులందరూ అతన్ని ఆపేందుకు ప్రయత్నించినా వినలేదు. చివరకు ఒక నిప్పుకర్ర, లాంతరు పట్టుకుని ఆ మేడ వైపు వెళ్లాడు. లోపల అడుగు పెట్టగానే గాలి అలా చప్పున మారిపోయింది. చలి వేడుకొచ్చినట్టుగా అనిపించింది. ఆ కింద గదిలో ఓ పెద్ద అద్దం ఉండేది. రాము అద్దంలో తన ప్రతిబింబాన్ని చూశాడు. కాని ఒక్కసారిగా అది కదలడం మొదలైంది. తన ముఖం తానే చూస్తూ ఉండగా అద్దంలోని ప్రతిబింబం భయంకరంగా మారిపోయింది. రాముకే కాదు, ఏదో మరో శక్తి అతని రూపాన్ని ధరించింది. ఆ దెయ్యం మాట్లాడింది, నువ్వు నా ప్రపంచంలోకి వచ్చావు, ఇక బయటికి వెళ్ళలేవు. రాము భయంతో వెనక్కి పరుగెత్తాడు. కాని తలుపులు మూసుకుపోయాయి. చీకటి పెరిగిపోయింది. ఒక్కసారిగా గదిలోని ప్రతి ప్రతిబింబం అతనిపైనే దాడి చేసేందుకు ముందుకొచ్చినట్టుగా అనిపించింది. గ్రామస్తులు పొద్దున ఆ మేడ దగ్గరకు వెళ్లి చూశారు. రాము అక్కడ లేడు. కాని ఆ అద్దంలో అతని ప్రతిబింబం చిక్కుకున్నట్టుగా ఉంది. ఎవరైనా ఆ అద్దంలో చూస్తే వాళ్ల రూపం అక్కడ కదిలినట్టు కనిపించేది. ఆ రోజు నుంచి ఎవరూ ఆ మేడకు వెళ్లడానికి ధైర్యం చేయలేదు. కాని అప్పటికీ రాత్రిళ్ళు అక్కడ ఎవరో అద్దంలో.